ఆడవారు లేచినప్పటి నుంచి ఇంట్లో పనులు చేయటము, బట్టలు ఉతకటము, గిన్నెలు కడగటము, ఇలా ఎక్కువసేపు మనం నీళ్ళలో ఉంటూ ఇంకా అటు ఇటు లేచినప్పటి నుంచి ఆడవాళ్ళు పని చేస్తూనే ఉంటారండి. నా కాళ్ళు చూసారా ఎలా అయిపోయినాయో, అన్నీ పగిలిపోయి నైట్ అసలు నిద్రే పట్టట్లేదు. నాకు ఒక రెండు రోజుల నుంచి నైటు ఈ బొటన్ వేలు కనిపిస్తుంది కదండి, అదైతే చురుకులు చురుకులు మంటలు, అసలు నైట్ మిడ్ నైట్ లేచి కాళ్ళని గట్టిగా పట్టుకుంటున్నాను. ఎందుకంటే బాగా సూదులతో గుచ్చినట్టు ఉంటుంది, ఇంకా లాభం లేదనేసేసి చూసారా కాళ్ళన్నీ పగిలిపోయినాయండి. అక్కడ షింకు దగ్గర గిన్నెలు కడుగుతూ ఉంటాను, ఆ తడిసి ఎక్కువ పగలటం జరుగుతుంది. చూడండి అసలు రెండు రోజుల నుంచి టార్చర్ పెడుతుందండి నన్ను అసలు ఈ నొప్పులతోటి. మధ్య మధ్యలో గుచ్చి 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 గుచ్చినట్లుగా ఉంటుంది. ఆ గుచ్చినప్పుడు ఆ వేలుని బాగా గట్టిగా అదిమి పట్టుకుంటున్నాను. ఇంకా లాభం లేదండి. ఇంక ఈరోజైతే నేను పార్లర్కి వెళ్ళి నేను pedicure చేయించుకున్నంత లేదండి. ఇంక నేను ఇంట్లోనే సింపుల్గా చేసుకుంటాను. నేను ఎప్పుడూ చేసుకునేదేను. ఆల్రెడీ మన వీడియోస్ కూడా నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. సో నేను ఈ విధంగా చేసుకుంటాను, చేసుకొని ఆయింట్మెంట్ రాసుకుంటాను. సో మొత్తానికైతే నా కాళ్ళు అసలు ఎంతంటే వంటగదిలో ఆ జిడ్డుకి ఒక్కోసారి మనం వండేటప్పుడు నూనె అవన్నీ పడతాయి కదా, ఆ జిడ్డుకి ఆ కాళ్ళు పగిలిపోయి ఆ గిన్నెల దగ్గర ఎక్కువసేపు గిన్నెలు కడగటము, ఇలా మనకి ఒకటి రెండు పనులు కాదండి, లేచినప్పటి నుంచి మనకి పనులు ఉంటానే ఉంటాయి. అసలుకి నేను మొన్న నేను చేసుకుంది, కానీ మళ్ళీ ఎందుకో నాకు ఇట్లా పగిలిపోయినాయి. ఇప్పుడైతే నేను ప్యాకులు చేసుకుంటానండి నా ఇంట్లో ఉన్న వాటితోనే. ఉప్పు, నిమ్మకాయలు, అలానే కాఫీ పౌడరు, కొంచెం పెరుగు, శనగపిండి, అలానే రోజు వాటరు, అలాగే హనీ అండి. సో నేను సింపుల్గా చేసుకుంటాను ఎప్పుడు, నాకు పార్లర్కి వెళ్ళే అంత స్తోమత లేదండి. కొంచెం కాఫీ పొడి తీసుకుని దాంట్లో పెరిగేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుతాను. మీరు పాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇది బాగా పలచగా అయిపోయింది, కొంచెం తిక్కుగా కలుపుకోండి. ఇది ఒకటండి. ఇంకోటి వచ్చేసి కొంచెం శనగపిండి, అలానే కొంచెం రోజ్ వాటర్ వేసుకున్నాను. ఇంకా మీరు బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ హనీ వేసుకుంటున్నానండి. ఈ చలికి హనీ చూసారు కదా గడ్డగట్టుకుపోయిందండి, అంటే దీంట్లో పంచదార కలిపారని అర్థం అనమాట. ఏం చేస్తాం, అన్నీ కల్తీ అయిపోతుంది. ఈ రెండైతే బాగా మిక్స్ చేస్తున్నాను.
చాలా చాలా రకాలుగా అయితే చేసుకుంటానండి. నేను కూడా చాలా రకాలుగానే చేసుకుంటాను. ఇంకా మనకి కాఫీ పొడి చాలా మంచిగా పనిచేసిద్దండి. ఇంకా మొత్తం అయితే కొంచెం అంటే మనకి ప్యాక్ సరిపోయేటట్లుగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను కాళ్ళు వేడి నీళ్ళల్లో పెట్టుకోవటానికి సరిపడన్ని వేడి నీళ్ళు తీసుకున్నాను. నిమ్మకాయలు పిండుకున్నానండి. ఇది ఈరోజు వీడియోను. ఈవినింగు అసలు వర్షం వస్తుంది, అసలుకి బయట కూర్చోవాలంటేనే చల్లగా ఉందండి. ఇంక నేను దీంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాను. మన దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేడి నీళ్ళు కూడా పక్కన పెట్టుకున్నానండి. చలికి అసలు మామూలుగా లేదు. ఇంకా నా కాళ్ళు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని మనకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకున్నానండి నేను. ఎందుకంటే బాగా చల్లగా ఉంది, నీళ్ళు కూడా చల్ల చల్లగా అయిపోతుంది. అందుకే బాగా పెట్టుకున్నానండి వేడి నీళ్ళు. ఇంకా కొంచెం చల్లగా అయినప్పుడల్లా నీళ్ళు పోసుకుంటున్నాను. ఇది వచ్చేసి రాయ, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి pedicure కావాల్సినవి. ఆ రాయ కానీ బ్రష్ కానీ చాలా మోడల్ మోడల్గానే ఉంటాయి. ఈ రెండు నేను ఉపయోగిస్తాను. మొన్ననేనండి నేను పండగకని నెయిల్ కట్ చేసుకొని శుభ్రంగా క మొత్తం కడుక్కొని గోల్డ్ రంగు వేసుకున్నాను. మళ్ళీ ఇలా అయిపోయినాయి అనమాట. నేను మళ్ళీ ఈరోజు నిద్రపోలేను. ఇంకైతే నేను వేడి నీళ్ళు అప్పుడప్పుడు పోసుకుంటూ ఉంటున్నానండి. చక్కగా చల్ల వేడిగా ఉంది, ఎందుకంటే చల్లగా అయిపోతుంది త్వర త్వరగా. ఇంకా మొత్తానికైతే ఒక ఇరవై నిమిషాలకి ఈ స్టోన్ పెట్టి అయితే మంచిగా రుద్దుకుంటున్నానండి. మీరు ఈ టైంలో చక్కగా నానుంటాయి, గోర్లు కూడా తీసుకోవచ్చు. అలానే మనం నెయిల్స్ని షేప్ చేసుకోవాలంటే షేప్నర్ ఉంటుంది, దాంట్లో కూడా మనం చక్కగా షేప్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ టైంలో మన కాళ్ళు మంచిగా నానుంటాయి కదా, మురికి అవన్నీ కూడా పోతాయి. ఇక్కడ చూసారు కదండి, ఇది స్టోను, బ్రష్లు కూడా ఉంటాయి, బ్రష్లతోటి కూడా రుద్దుకోవచ్చు. ఊర్లో అయితే బట్టలు ఉతికి ఆ బట్టల బండకైతే బాగా గీకేవాళ్ళమండి, చక్కగా పోయేది. ఇంకా నేను నాకు ఎప్పుడు కాళ్ళు పగులినా ఎప్పుడు నొప్పులు వచ్చినా కానీ ఇలా చేసుకుంటాను, నాకు కొంచెం ఫ్రీ అయిపోయిద్దండి అప్పుడు. ఇంకా నేను కొన్ని కాలుకు రాసుకునేవి, పగలటానికి రాసుకునేవి అవి కూడా మా ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. నాకు ఇలా అవుతూ ఉంటాయండి. కొంతమంది వేడి చేయటం వల్ల కూడా అలా వస్తాయి అంటారు. మరి మేబీ నాకు మరి రోజు నేను మజ్జిగ తాగుతూనే ఉంటాను. మొత్తానికైతే నాకు కొంచెం అక్కడ ఇచ్చింగ్ కూడా వచ్చినట్టుందండి. ఎక్కువసేపు ఉన్నాను, అదిగాక నిమ్మకాయలు కదా, సో కొంచెం దురద కూడా వచ్చినట్టుంది. సో శుభ్రంగా అయితే నేను బాగా అంటే మొన్ననే చేసుకున్నాను నేను, అంటే ఇలా చేసుకోలేదు కానీ నేను బట్టలు ఉతికి గిన్నెలు కడిగినప్పుడు నాని అని మొత్తం రుద్దేసి నెయిల్స్ కూడా తీసుకొని నేను అప్పుడు వేసానండి. నెయిల్ పాలిష్ వేసుకున్నాను, వారం కూడా అవట్లేదు. మరి మొత్తం పగిలిపోయి చురుకులు చురుకులు అసలు ఎట్లా వస్తుందంటే అంత వస్తుంది. మొత్తానికైతే బాగా ఆ స్టోన్ తోటి బాగా శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళైతే పోసుకుంటున్నానండి. చక్కగా మనం చేసుకోవచ్చండి. మన అదే పార్లర్కి వెళ్తే మనకి ఏవేవో కెమికల్స్ వేసి చేస్తారు. ఇంకా నేనైతే కడిగిన తర్వాత శుభ్రంగా ఒక పొడి క్లాత్ తోటి తీసుకుంటున్నాను, తుడుచుకుంటున్నాను. నేను ఇక్కడ షింక్ దగ్గరే చేసుకుంటున్నానండి, ఎందుకంటే బయట ఆ ప్యాక్ అంతా బండలకెళ్ళి మళ్ళీ అదే ఒక పని అయిపోయిద్ది. ఇక్కడ నీళ్ళు కొట్టేస్తే అయిపోయిద్ది అన్నట్లుగా. చూసారు కదా నా కాళ్ళు ఎలా ఉన్నాయో. సో అదండి. ఇప్పుడు నేనైతే నేను శుభ్రంగా ఆరిపోయినాయి ప్యాక్లు అయితే వేసుకుంటాను. ఇప్పుడు నేను ముందుగా చూసారు కదండి ఎట్లా ఉందో కాలు, అంటే పూర్తిగా ఏం పోవండి, మనం కెమికల్స్ అట్లా ఏం వేయట్లేదు కదా. మళ్ళీ మనము క్రాక్ క్రీమ్ కానీ అవన్నీ రాసుకుంటే అప్పుడు మంచిగా వస్తాయండి. అలా రెండు మూడు రోజులు రాసుకుంటే అప్పుడు వస్తాయి. నేను ఇక్కడ కాఫీ పొడితో చేసుకున్నది ఫస్ట్ వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలైతే దీన్ని ఆరిపోయేటట్లుగా ఉంచండి శుభ్రంగా. నేనైతే ఈసారి షింక్ దగ్గరే పెట్టుకొని, కెమెరా కూడా షింక్ దగ్గరే పెట్టుకొని ఇక్కడే చేసుకుంటున్నానండి. మళ్ళీ బయట కూర్చున్న కాడ నుంచి మళ్ళీ అక్కడ పని అవుతుంది, అది కాక వర్షం వస్తుంది బయట, ఇక అందువలన ఇక్కడే వేసుకున్నాను. వేసుకొని చక్కగా ఇది ఆరిపోయినంత వరకు కూర్చున్నాను అనమాట. ఇది ఆరిపోయిన తర్వాత మళ్ళీ శుభ్రంగా అయితే కడుక్కోవాలి. నాకు కాఫీ పొడి మంచిగా పనిచేసిద్దండి. ఇది మనకి కెమికల్స్ అవంటే ఏమిటో తెలియదు కదా, ఇంకా అవన్నీ మనకి తెలియదు కదా. బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చండి. ఇంకా అవి నా దగ్గర లేవు, నా దగ్గర ఉన్న వాటితోనే నేను చేసుకుంటున్నాను. ఇవైతే శుభ్రంగా ఒక పది లేదా ఒక పదిహేను నిమిషాలు ఆరిపోయినంత వరకు పెట్టుకోండి, ఇరవై నిమిషాలైనా పర్వాలేదు. నాకైతే ఆరిపోయినాయి అనిపించినాయి అండి. ఇంకెందుకంటే మళ్ళీ చీకటి అయిపోయిందంటే కెమెరాకి ఇబ్బంది అయిద్ది అనేసి నేను శుభ్రంగా కడుక్కుంటున్నాను ఇక్కడ. అబ్బా అసలు నైట్ అండి అసలు అంతా గుచ్చు గుచ్చుగుండి. ఇది కొత్త ఏం కాదండి, నాకు ఎప్పుడు కాళ్ళు ఇలా అవుతూనే ఉంటాయి, నేను చేస్తూనే ఉంటాను. నాకు అట్లానే నాకు ఇక తట్టుకోలేనండి. ఇక అవి అట్లా పగుళ్ళు వచ్చినప్పుడు, చురుకులు చురుకులు వచ్చినప్పుడు వెంటనే నేను ఇలానే చేసుకుంటాను. శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కొని ఇప్పుడు మళ్ళీ పొడి క్లాత్ పెట్టి అయితే తుడుచుకుంటున్నాను. ఒక క్లాత్ కూడా పక్కన పెట్టుకోవాలి. సో ఎందుకంటే కింద అంతా అయ్యిద్ది కదా, ఇంక నేను అందుకే షింక్ దగ్గరే కూర్చున్నాను. ఇప్పుడైతే తుడుచుకొని మళ్ళీ మనము ప్యాక్ ఉండిద్ది కదా, అది ఆ ప్యాక్ అయితే ఇంకో ప్యాక్ కూడా వేసుకుంటున్నాను, శనగపిండితో చేసుకున్నది కూడా. ఇంకా ఇది కూడా వేసుకుంటున్నాను. చాలా రకరకాలుగా వేసుకుంటారండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. కలపటంలో కొంచెం చేంజెస్ ఉండిద్ది. ఒక్కోసారి పాలు కలుపుకుంటాను, ఒకసారి బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా కలుపుకుంటాను, ఇలా కలుపుతాను. నాకు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వాటితోనైతే నేను చేసుకుంటున్నాను. ఇది కూడా శుభ్రంగా చక్కగా కాలుకు రాసిన తర్వాత ఇంకా ఇది కూడా ఒక ఇరవై నిమిషాలు లేదా మనకు టైం ఉంటే ఒక అర్ధ గంట అయినా బాగా ఆరిపోయేంత వరకు ఉంచుకోవచ్చు. మనం పార్లర్కి వెళ్తే కాస్ట్ ఎంత ఉందో నాకైతే తెలియదు కానండి, అక్కడికి వెళ్ళిన కాడ నుంచి మనము మనం ప్రతిసారి కూడా మనకి వెళ్ళలేం కదా పార్లర్కి, మనకు అంత టైము ఉండదు, అంత పార్లర్కి వెళ్ళి అంత ఇది కూడా అవసరం లేదండి. చక్కగా మన ఇంట్లో చక్కగా వేడి నీళ్ళు తీసుకొని, నిమ్మకాయలు మన ఇంట్లో ఉండేవి, ఉప్పు మన ఇంట్లో ఉండేది, షాంపు ఉండేది, అన్నీ కూడా ఉండేవాను. వీటితోటి చక్కగా చేసుకోవచ్చు. ఇంకా నేను ఇది కూడా కడిగేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను ఒక రెండు సార్లు కూడా ఎలా నేను pedicure చేసుకునేది అనేది వీడియోస్ చేసి ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఒకసారి చెక్ చేయండి. ఇట్లా ఇట్లానే చేసుకుంటాను. మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలల దాకా మనకేమి ఇబ్బంది పెట్టవండి కాళ్ళు అయితే. లేదు చక్కగా ఊర్లో ఉంటే ఆ బండకేసి బట్ బట్టలు ఉతికిన తర్వాత బండకేసి బాగా గీకేస్తే అది కూడా పోయిద్ది. మొత్తానికైతే ఈ రోజు వరకు నాకు అయిపోయిందండి. ఇంకా నాకైతే శుభ్రంగా కడిగేసుకున్నాను కదా, మళ్ళీ ఒక పొడి క్లాత్ పెట్టి అయితే తుడుచుకుంటాను. సో అదండి నా కాళ్ళు అసలు ఏంటో అలా ఎప్పుడు చూసినా పగులుతానే ఉంటాయండి. నాకు ఇదే ప్రాబ్లం అయిపోతుంది, మరి ఎందుకు ఇట్లా చేస్తే తెలీదు. అసలు చురుకులు చురుకులు టార్చర్ పెట్టిద్ది నాకైతే కాలు. మిడ్ నైట్ మీరు నమ్ముతారో నమ్మరండి, మిడ్ నైట్లో లేచిపోయాను. ఎందుకంటే చురుకులు చురుకులు పుడుతుంది, ఆ కాళ్ళనేమో ఒత్తి పట్టుకుంటున్నాను. ఎంత ఇబ్బంది అంటే ఇప్పుడు చేసేటప్పుడు కూడా వచ్చిందండి. ఇంక ఈరోజు నైట్కి మందు రాసుకుంటే కొంచెం సెటిల్ అయిద్దేమో చూడాలి. ఇక్కడ చూశారు కదండి, మొత్తానికి ఆ పగుళ్ళు ఉన్నాయండి. ఈ పగుళ్ళు నన్ను టార్చర్ పడతాయి. ఇప్పుడే కాదండి, నాకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఇలాగా. ఈసారి ఏంటో గుచ్చినట్లు ఉంటుంది. మొత్తానికి ఇలా ఉన్నాయండి పూర్తిగా. ఎందుకంటే మళ్ళీ బయట నడుస్తూ ఉంటాము, మనమైతే చెప్పులు వేసుకొని ఇంట్లో నడవలేం కదా, మళ్ళీ అవుతానే ఉండిద్దండి. కిచెన్లో ఇంకా చెప్పనవసరం లేదు, ఆ జిడ్డుకి ఈ పాలిష్ బండలకి ఇంకా ఎక్కువైద్ది. ఇంకా శుభ్రంగా నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత మాయిశ్చరైజర్ పాండ్స్ అయితే రాసుకుంటున్నానండి. పడుకునేటప్పుడు నేను క్రీములు రాసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు మరి నేను ఇది ఏడున్నరకి ఇస్తున్న వాయిస్, ఇప్పుడు క్రీమ్ రాసుకొని పడుకున్నామంటే మొత్తం బండ్లకే అంటుకుపోయిద్ది కదా. అందుకని జస్ట్ ఒక మనం సాఫ్ట్గా ఉండేది ఇది నివియా సాఫ్ట్ క్రీమ్ అయితే రాసుకుంటున్నాను. ఇది రాసుకొని ఇంకా మామూలుగా నైట్ పడుకుంటాం కదా, ఆ టైం అప్పుడు నేను ఇంకా క్రీములు రాసుకుంటాను. మనకి క్రాక్కి క్రీములు చాలా చాలా రకరకాలు కొనుక్కొచ్చుకుంటానండి, అయిపోతానే ఉంటాయి అవి. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వాటిని పక్కన పడేసేస్తాను. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మళ్ళీ అలా pedicure నేను నేనే చేసుకొని మళ్ళీ ఈ మందులు రాసుకొని చక్కగా సాక్సులు వేసుకొని నైట్ పడుకుంటాను. అలా ఒక నాలుగైదు రోజులు చేస్తే నాకు తగ్గిపోయిద్దండి. చూసారా ఎన్ని క్రీములు ఉన్నాయో. ఫుడ్ క్రీము ఇది ఒకటి, ఇది అపోలోలో కొనుక్కున్నానండి. ఇది నాకు పెద్దగా పని చేయలేదు. నేను ఎప్పుడు కూడా క్రాక్ క్రీమే రాసుకుంటాను. ఇది నాకు చాలా మంచిగా పనిచేసిద్దండి. పడుకునేటప్పుడు ఈ క్రాక్ క్రీమ్ మొత్తానికి రాసి ఒక పది నిమిషాలు ఉండి తర్వాత సాక్సులు వేసుకొని పడుకుంటాను. ఉదయానికల్లా నాకు కొంచెం రిలీఫ్ ఉండిద్ది. అలా రెండు మూడు రోజులు రాసుకుంటే మళ్ళీ ఒక టూ మంత్స్ దాకా మళ్ళీ నేను చూసుకునేటట్లుగా ఉండదండి, కాళ్ళు మామూలుగానే ఉంటాయి. ఇది కొత్త ఏమి కాదు. సో ఎలా ఉందండి? సో మీకు కూడా ఇలాగైతే మీరే క్రీమ్ వాడతారో తప్పకుండా కామెంట్స్లో తెలపండి.